అండి, welcome to my channel Mounika the home maker. ఈరోజైతే మనం అటుకులు ఉప్మా చేసుకుందామా? ఏం లేదండి, చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయండి. కడాయిలో కొంచెం నూనె పోసుకుని కొన్ని పల్లీలు, కొన్ని పచ్చెనపప్పు, కొన్ని తెల్లపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలండి. పల్లీలు కొంచెం దోరగా వేపుకోవాలి. వేపుకున్నాక చిన్న మంటలోనే వేపుకోవాలండి, లేదంటే పల్లీలు పోపులు మాడిపోతాయి. వేపుకున్నాక దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, రెండు రెండు పచ్చిమిర్చి వేసుకుని టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలండి బాగా. టమాటా మగ్గితే చాలా బాగుంటుంది. టమాటా ముందు మగ్గనివ్వాలి మనం. క్యారెట్, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలిపేసి కొంచెంసేపు మూత పెట్టుకోవాలండి. టమాటా మగ్గుతుంది కదా, క్యారెట్లు కూడా మగ్గాలి కదా. మూత పెట్టేసుకుందాం. అటుకులు రెండుసార్లు కడుక్కుని నేను పిండేసుకుని బౌల్లో పెట్టుకున్నానండి. ఇది కొంచెం దాంట్లో వేసేద్దాం. కలుపుకోవాలండి, బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. సాల్ట్ సరిపోతే మీరు వేసుకోండి మళ్ళీ, ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుని కలుపుకోవాలండి బాగాని. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.